బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు వందనములు తెలియజేస్తున్నాను. వేకువన లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించి ఉంటారని, దేవుణ్ణి కీర్తించి ఉంటారని, దేవుని యొక్క ఉదయకాల కృపను మీరు పొంది ఉంటారని నమ్మి దేవుణ్ణి కీర్తిస్తున్నాను. ఇలాగే ప్రతి ఉదయమున దేవుని యొక్క శ్రేష్టమైన వాక్కులు మనం పొందుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా మనం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనకిచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 146వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. యెహోవా గ్రుడ్డివారి కన్నులు తెరవజేయువాడు, యెహోవా కృంగిన వారిని లేవనెత్తువాడు, యెహోవా నీతిమంతులను ప్రేమించువాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైనటువంటి మనందరి జీవితాల్లో సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు ఎన్నో ఘనకార్యాలు చేసి చూపిస్తూ ఉంటాడు. ప్రియులారా, దేవుని యొక్క ప్రేమ మన మీద ఎంత ఉందో మనకు అర్థమయ్యేటట్టుగా దేవుడు గ్రుడ్డి వారి కన్నులు తెరవచేయవాడుగాను కృంగిన వారిని లేవనెత్తే దేవుడుగాను ఉంటూ ఉన్నాడు. ఇహలోకంలో కంటి చూపు లేని వారే కాదు ప్రియులారా, గుడ్డివారు అనేది దేవుడు దేవుని సంగతులు గ్రహించినటువంటి వారందరూ కూడా, దేవునికి భయపడినటువంటి వారందరూ కూడా, దేవుణ్ణి దేవునిగా చూడనటువంటి వారందరిని కూడా దేవుడు గుడ్డివారుగానే ఎంచుతూ ఉన్నాడు ప్రియులారా. అలాగే కృంగిన వారిని కూడా దేవుడు లేవనెత్తుతూ ఉన్నాడు. ఏ విషయంలో నువ్వు కృంగిపోతూ ఉన్నావో, అలసిపోయి ఉన్నావో, సొమ్మసిల్లి ఉన్నావో, దేవుని యొక్క ఆశీర్వాదపు జల్లులు నా మీద లేవని కృంగిపోయి ఉన్నావేమో, అలసిపోయి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందలేకపోతున్నానని, అలాగే విద్యాబుద్ధుల్లో కూడా నేను ఫెయిల్ అయిపోతున్నానని, ప్రేమించినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు నన్ను మోసం చేస్తున్నారని ఫీల్ అయిపోతూ ఉన్నావేమో, నేను నమ్మినటువంటి నా తల్లిదండ్రులే నాకు మోసం చేస్తున్నారని, నేను నమ్మినటువంటి నా ఫ్రెండ్సే నాకు మోసం చేస్తున్నారని, నేను నమ్మినటువంటి నా వారే నన్ను తృణీకరిస్తున్నారని ఫీల్ అయిపోతూ ఉన్నావేమో. అయితే ఈ శుభదినాన సర్వాధికారి కృంగిపోయినటువంటి నిన్ను లేవనెత్తి, నిన్ను ప్రేమించి, నిన్ను ఆశీర్వదించి ఆయన కృపను నీ మీద కుమ్మరించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దావీదు మహారాజు రాజు అయిన తర్వాత సౌలు ఇంటి వారు ఎవరైనా మిగిలి ఉన్నారా అని ఆయన గాలించి కుంటివాడైనటువంటి మెఫీబోషెతును ఆయన బల్ల దగ్గరికి తీసుకొని వస్తాడు ప్రియులారా. అప్పుడు మెఫీబోషెతు, నా వారెవరు లేరు, అందరూ చనిపోయారు, తల్లి కానీ తండ్రి కానీ ఎవరు కూడా నాకు లేరు అని ఎంతో కృంగిపోయి అలసిపోయి ఇక నా బ్రతుకు ఇంతే అన్నట్టుగా కృంగిపోయి ఉన్నాడు ప్రియులారా. ఆ టైంలో కృంగిన వారిని లేవనెత్తే దేవుడను నేనే అని దేవుడు రుజువు చేసుకొని ఆయన ఇచ్చినటువంటి వాగ్దానమును నెరవేర్చుటకై భక్తుడైనటువంటి మెఫీబోషెతును దావీదు బల్ల యొద్ద చేర్చి ఆయన్ని లేవనెత్తాడు ప్రియులారా. దేవుడు నీతిమంతులను ప్రేమించువాడని రుజువయ్యేటట్టుగా మెఫీబోషెతును లేవనెత్తి రాజకుమారుల్లో ఒకనిగా ఉంచి సదాకాలం నా బల్ల యొద్దనే నువ్వు భోజనం చేయాలని భక్తుడైనటువంటి దావీదుతో దేవుడు ఈ శ్రేష్టమైన మాట పలికించాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడలమైన మనందరి జీవితాల్లో కూడా మెఫీబోషెతు వలె నువ్వు కూడా కృంగిపోయి ఉన్నావేమో, నాకెవరు దిక్కు లేరు అనుకుంటున్నావేమో, నేను కుంటివాడను, గుడ్డివాడను, మోగవాడను, చెవిటివాడను, నాకు హెల్ప్ చేసేవారు ఎవ్వరూ లేరని అనుకుంటూ ఉన్నావేమో. అయితే ఈ పరిస్థితులన్నిటిలో మెఫీబోషెతును లేవనెత్తినటువంటి దేవుడు నిన్ను కూడా లేవనెత్తుతానని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. తీరని సమస్యలు నీ మీదకి వచ్చి ఉన్నా కూడా దేవుడు నీతిమంతులను ప్రేమించువాడునని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నువ్వు నీతిగా ఉన్నందుకై, పరిశుద్ధంగా జీవిస్తున్నందుకై, ప్రార్థనాపూర్వకంగా ఉంటున్నందుకై, దేవుని ఆజ్ఞను నెరవేరుస్తూ ఉన్నందుకై, దేవుని పేరు పెట్టబడిన వాడుగా ఉన్నందుకై దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు. దేవుడు ప్రేమించే వారందరిని కూడా దేవుడు ఆశీర్వదిస్తాడు ప్రియులారా, హెచ్చిస్తాడు. దేవుణ్ణి నిజంగా మరణకరమైనటువంటి రోగంలో నుండి కూడా దేవుడు నిన్ను హెచ్చించి గొప్ప చేసి నిజముగా ఇతనిని దేవుడు ప్రేమిస్తున్నాడని అనేకులు గుర్తించేటట్టుగా ఘనకార్యం దేవుడు చేసి చూపిస్తూ ఉన్నాడు ప్రియులారా. అలాగే పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడిన మాట ప్రకారం మత్తయి సువార్త 12వ అధ్యాయం 22వ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఇప్పుడు దయ్యం పట్టిన వాడును మూగవాడునైన ఒకడు ఆయన యొద్దకు తేబడెను. ఆయన వారిని స్వస్థపరచినందున ఆ మూగవాడు మాటలాడు శక్తియు చూపును గలవాడాయను. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ ఉన్నటువంటి ఈ గుడ్డివాడు చూపును తర్వాత మాట్లాడకు శక్తిని పొందినని వ్రాయబడి ఉన్నది. నీతిమంతులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా దేవుడు స్వస్థపరుస్తున్నట్టు ఇక్కడ వ్రాయబడి ఉన్నది ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మన జీవితాల్లో కూడా ఇలాంటి తీరని సమస్యలు, తీరని రోగములు, తీరనటువంటి కుదరనటువంటి వ్యాధులు, మూర్ఛ వ్యాధులు ఎన్నో మనల్ని చుట్టుముట్టి ఉండవచ్చు ప్రియులారా. అయితే దేవుడు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు ప్రియులారా, ఏంటంటే దేవుడు యాకోబును ప్రేమించెను, ఏశావును ద్వేషించెనని కూడా వ్రాయబడినది. ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు ఘనకార్యములు చేసి మనము నీతిమంతులంగా జీవిస్తున్నందుకై దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు ప్రియులారా. మనం దేవుణ్ణి ఆశ్రయించినందుకై ప్రేమిస్తున్నాడు. నీవే నాకు దిక్కయ్యా అని సెలవిచ్చినందుకై దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడు. ఏశావు దేవుని ఆజ్ఞానుసారంగా జీవించనందున ద్వేషిస్తూ ఉన్నాడు. మన పాపాన్ని దేవుడు ద్వేషిస్తూ ఉన్నాడు. మనము దేవునికి లోబడటం వలన దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి జీవితాల్లో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని, ఇహలోకంలో నిన్నెవరు ప్రేమించకపోయినా కూడా వారి విషయమే నువ్వు ఆలోచన చేయాల్సిన అవసరం లేదు ప్రియులారా. ఎందుకంటే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు, నిన్ను విడిపిస్తాడు, నిన్ను స్వస్థపరుస్తాడు, నీకు మేలు చేస్తాడు, నీకు దీవెనిస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగునుగాక. ఈ ఉదయకాల సమయంలో దేవుని కొరకు బలమైన సాక్షులుగా మనమందరము జీవించుట కొరకై దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడన్న సత్యాన్ని జ్ఞాపకం తెచ్చుకొని దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. ఈ మాటలు మీ బిడ్డలందరికీ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉంచుతూ మీ నామానికి మహిమ తెచ్చుకున్నామని ప్రార్థిస్తూ, నిజంగా మీ సన్నిధిలో చేరి మీ బిడ్డలు తండ్రి ప్రార్థించినప్పుడు, స్తుతించినప్పుడు, ప్రకటించినప్పుడు, నాయన మీ నామాన్ని కీర్తించినప్పుడు వారికి ఉన్నటువంటి దుఃఖము, అశాంతి, అలజడి తొలగించి సకల సంతోషం, సమాధానం మీ కృపలో నుండి మీ బిడ్డలకు అనుగ్రహించి మేలుతో తృప్తిపరచమని, వ్యాధి బాధలు కొట్టివేయమని, అశాంతి అలజడిని తొలగించమని ప్రార్థిస్తూ, విద్యాబుద్ధుల్లో ఎగ్జామ్స్లో కృపనివ్వమని ప్రార్థిస్తున్నాను తండ్రి. జాబ్ విషయంలోనూ, ప్రమోషన్ విషయంలోను, మ్యారేజ్ విషయంలోను, సంతాన విషయంలోను, అన్ని విషయంలో మీ కృపను మెండుగా నిండుగా దయచేయమని ప్రార్థిస్తూ, నిజంగా మీ ఆజ్ఞానుసారంగా జీవించటం వలన కలిగే గొప్ప ఆశీర్వాదములు మీ బిడ్డలు పొందుతూ మీ కొరకు బలమైన సాక్షులుగా జీవించినట్లు మహిమ కార్యం జరిగించి మేలుతో తృప్తిపరచమని, వారి కొరతలన్నీ యేసుక్రీస్తు నామములో తీర్చమని, మీ కొరకు బలమైన సాక్షులుగా నిలబెట్టి ఆయన మీ నామానికి మహిమ తెచ్చుకున్నందుకు స్తుతిస్తున్నాను. ఇక మీదట మీ బిడ్డలు అపవాదిని సంతోషపరచువారు కాకుండా మీకు మీ నామానికి మహిమ తెచ్చి బిడ్డలుగా ఉండునట్లు సహాయం చేస్తూ మీరు మహిమ పొందమని ప్రార్థిస్తూ, మీ సన్నిధిలో చేరి ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీ శాంతి సమాధానం కలుగునుగాక, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, మహిమ కార్యములు వారి జీవితాల్లో జరుగునుగాక, అద్భుతములు జరుగునుగాక. మీకు స్తోత్రములు, వందనములు తండ్రి.
శ్రేష్టమైన శక్తి గల మీ నామానికి స్తుతులు చెల్లిస్తూ మీ బిడ్డలందరినీ మీ కృపగల హస్తములకు అప్పగించుకుంటూ ఈ మాటలు తండ్రి మా అందరి జీవితాలకు దీవెనకరంగా మార్చి మహిమ పొందుమని, ఈ దినం బర్త్డేలు మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దీవెన దయచేయమని, ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం సర్వసమృద్ధిగా ప్రసాదించమని మేలు చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.